ఎంత నార్మల్గా స్టార్ట్ చేయాలన్నా కూడా ఏదో ఒక ఫ్రస్ట్రేషన్ అనమాట. చూసారా, వీడియో 4 నిమిషాలు వాయిస్ చెప్పేసాను, ఇంకా 2 మినిట్స్ వాయిస్ చెప్పాలి. ఇంక ఈలోపు అయితే మా వారు గొడవ పెట్టేసుకుంటున్నారు. నాకు పెద్ద తలకాయ నొప్పి పుడుతుంది. అసలు వీడియోస్ చేయాలా వద్దా, చేద్దామా వద్దా, నాకే మైండ్లో చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే మనకు వ్యూస్, సబ్స్క్రైబర్స్ మనమేమైనా ముందుకెళ్ళి దానివల్ల ఉపయోగం ఉంటే కొంచెంసేపు టైం స్పెండ్ చేసి కూడా మనం వీడియోస్ చేసిన ఉపయోగం ఉండిద్ది. ఇంట్లో వాళ్ళు తిట్టేదానికి, మనకు గొడవలు అయ్యేదానికి, వీడియోస్కి సరిపోతుంది అనమాట. నాకైతే పిచ్చి పడుతుంది. అసలు ఏటు సైడు డిసైడ్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఒక్కోసారి ఏమో ఛీ ఎందుకు వీటి వల్ల ఇంట్లో కూడా గొడవలు అవుతుంది కదా తీసేసేద్దాం అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమో వద్దులే 2000 సబ్స్క్రైబర్లు సంపాదించాం కదా, ఏదో ఒక రోజు మనకు సక్సెస్ వచ్చిందని కంటిన్యూ చేయాలనిపిస్తుంది. ఇట్లా నేను కొంచెం వెనక్కడుగు ఇంకా ఏదో ఒక మనకి సంబంధించిన మనలాగా ఉన్న వాళ్ళ వీడియోస్ అయితే You tube ఆన్ చేయగానే కనబడుతుంది. మళ్ళీ చేద్దాంలే, మన ప్రయత్నం మనం చేద్దాం ఏదో ఒక రోజు. ఇప్పుడు నేను 4 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను. 4 ఇయర్స్ కాదు, ఇది 5వ సంవత్సరం అనమాట. ఏదో ఒక రోజు మనకి ఏదో ఒక రోజు వచ్చిద్దిలే, ఏదో ఒక రోజు వచ్చిద్దిలే, మనం కూడా సక్సెస్ అవుతాంలే నేనేమో కష్టపడి వీడియోస్ తీసి అన్నీ అడ్డంకులే. You tube ఎలా ఏమంటే స్టార్ట్ చేశానో కానీ ప్రతి అన్నీ అడ్డంకులే. ఇంట్లో గొడవలు, వీటి వల్ల వీడియోస్ తీస్తుంటే పద్దాకల వీడియోస్ వీడియోస్ పిచ్చి పట్టిందని ఫోన్ దగ్గర కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటే You tube అదే ఎప్పుడు ఫోన్ దగ్గరే కూర్చుంటున్నామని అదొక తలకాయ నొప్పి. మళ్ళీ మనకేమో ప్రెషర్ ఎక్కువ అనమాట. పెట్టాము వ్యూస్ రావలేదు, కష్టపడ్డాము వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు, దీనివల్ల మనకి యూస్ లేదు కదా, తీసేయచ్చు కదా ఫస్ట్. అసలు ఒక్కళ్ళు కూడా ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళే ఉండరు. కానీ నా ప్రయత్నం నేను చేస్తానే ఉన్నాను. మనం అసలు నాకైతే ఎందుకులే మెంటల్ మెంటల్ వచ్చేసేస్తుంది అనమాట ఈ వీడియోస్ బాగా ప్రెస్టేషన్తో. ఇప్పుడు చూసారా 4 మినిట్స్ ఎంత బాగా కుదిరిందో వాయిస్. లాస్ట్ టైం వచ్చేసి ఆ వాయిస్ చెప్తుంటే మళ్ళీ మధ్యలో బ్రేక్ అయ్యి అంటారు. ఆ బ్రేక్ వేసినప్పుడు మళ్ళీ అక్కడి నుంచి నాకు కంటిన్యూ రాదు. ఇంట్లో డిస్టర్బెన్స్, ఎంత ప్రశాంతంగా కూర్చొని వాయిస్ చెప్దామని ప్రిపేర్ అవుతుంటా, పనులన్నీ చేసుకుంటానే మైండ్లో ప్రిపేర్ అవుతుంటా. ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడాలి, ఇలా మాట్లాడాలి, లేదంటే ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా మైండ్లో ప్రిపేర్ అవుతుంటాను అనమాట. ఎలా మాట్లాడితే బాగుండిద్ది, ఇట్లా ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. అసలు ఒక టాపిక్ తీసుకొని మాట్లాడదామంటే నిజంగా అది ఏదో ఒక రకంగా బ్రేక్ పడిద్ది అనమాట. మొన్న పెట్టాను కదా వీడియో టైలరింగ్ గురించి, అసలు ఆ వీడియో ఎప్పుడు మించి చేయాలనుకుంటున్నానో అది చేసి పెట్టేశాను. నెక్స్ట్ అదైతే ఫస్ట్ ఒక్కసారే మాట్లాడింది, అసలు డిలేటే చేయలేదు. అలా మాట్లాడాను, పెట్టేసేసాను. నిన్న పెట్టిన వీడియో కూడా, నిన్న నార్మల్గా వీడియో పెట్టాను కదా, అది కూడా సేమ్ ఒక్కసారి వాయిస్ చెప్పింది, డిలీట్ చేసి మళ్ళీ చెప్పడం అలా లేదు. అసలు నిజంగా 2 వీడియోస్ నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ సారికే వాయిస్ చెప్పేసి అప్లోడ్ చేసేసేయడం. ఎప్పుడైనా అంతే, ఒకసారి వాయిస్ చెప్తుంటాను, డిలీట్ చేస్తుంటాను. సగం వరకు చెప్తాను, లేదంటే లాస్ట్ ఒక 1 మినిట్ ఇంకా వీడియో ఉందనంగా అక్కడ దాకా చెప్పి డిలీట్ చేయడం. ఇప్పుడు ప్రస్తుతానికి అలానే జరిగిందనమాట. అట్లాంటప్పుడు ఫ్రస్ట్రేషన్ వచ్చిద్ది ఒక్కొక్కసారి, ఎందుకులే మళ్ళీ 1 మినిట్ చెప్పేసి. అసలు వాయిస్ చెప్పడం అంటేనే అదొక ఏం మాట్లాడాలి ఏంటి, ఇప్పుడు నేను ఈ వీడియో ఇప్పుడు కనిపిస్తుంది కదా, నేను టిఫిన్ చేస్తున్నాను, లేదంటే నేను కండీలు చుట్టుకుంటున్నాను, ఇచ్చిలేలుస్తున్నాను, ఇలా చెప్పాలన్నా కూడా ఒక్కోసారి వీడియోలు ఎంత ఎక్కువైపోతుండిద్ది. Daily చూసేది కదా, అందరికి బోర్ కొట్టిద్దని ఒక పక్క అనిపిస్తూ ఉండిద్ది. కానీ మన రెగ్యులర్గా మనం చేసే పనులు ఇవే కదా, జనం అందరూ కూడా పెడుతుంది ఇవే. మా ఇంట్లో ఈ కూర వండుకున్నాం, ఈ అన్నం వండుకున్నాం, అట్లానే పెడతా ఉంటున్నాను. నేను వీడియోస్ చూసి, వేరే వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళ దినచర్యలు అంటే మనం చేసే ఒక రోజులో చేసే పనులన్నీ కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాము, ఏం తిన్నాము అవన్నీ పెడుతున్నారు బ్లాగులని. నేను కూడా ఇప్పుడు మన దగ్గర ఏమో ఏదన్నా స్టిచ్చింగ్, టైలరింగ్, లేదంటే ఏదైనా కుకింగ్, ఇప్పుడు నేను ఏదన్నా వంట చేశాను అది ఎలా చేశాను, లేదంటే ఏదో ఒకటి కంటెంట్ మనం క్రియేట్ చేసుకోవాలన్నా కూడా నేనేం క్రియేట్ చేసుకోవాలో కూడా ఒక్కోసారి అర్థం కాదు. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ పెట్టేశాం కదా. టైలరింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాను, కటింగ్ వీడియోస్ పెట్టాను, అలాగే కుకింగ్ వీడియోస్ పెట్టాను, నేను బయటికి ఎక్కడికన్నా వెళ్తే ఆ వీడియోస్ పెట్టాను, అన్ని రకాల వీడియోస్ పెడతానే ఉన్నాను. దేనికి మనకేం సక్సెస్ రాలేదు. ఏదో ఒకటన్నా సక్సెస్ అయిద్దేమోనని చెప్పేసి ప్రస్తుతానికేమో మన దగ్గర స్టాండ్ లేదు. స్టాండ్ ఉంటే ఏదన్నా మనం ఇప్పుడు నేను ఒక కర్రీ వండుతున్నాను, అది దాని వరకే వీడియో తీసి దాని వెనకాల దాని గురించి కాకపోయినా ఏదైనా వాయిస్ ఇవ్వచ్చు, లేదంటే స్టిచ్చింగ్ చేస్తున్నాను కదా స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు. ఉన్నాయి మార్గాలు ఉన్నాయి, కానీ మన దగ్గర ఒక్కొక్కసారి ఏమో ఇంట్లో గొడవల వల్ల కూడా మైండ్ ఖరాబ్ అయిపోయి అసలు అలాగని వీడియోస్ ఒక్కొక్కసారి ఒక 1 వీక్ ఒక 2 డేస్ అట్లా కూడా బ్రేక్ ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మీకు వీడియో మాట్లాడుతున్నాను కదా, ఇది నిన్నటి వీడియో. ఈ రోజు అయితే ఇంతవరకు ఒక్క వీడియో తెల్లారి ఫోన్ పట్టుకొని వీడియో తీసిందే లేదు. రేపటికి వీడియోస్ లేవు, రేపటికి వీడియోస్ లేవు కాబట్టి ఇప్పుడు ఈరోజు ఏదో ఒక వీడియో చేయాలి. ఏం చేయాలి, మనం చేసే పనులు ఇవి. ప్రత్యేకంగా నేను వీడియో కోసం ఒకటి ఏదో ఒకటి ఇప్పుడు ఒక కుకింగ్ అనో లేదంటే ఒక స్టిచ్చింగ్ అనో క్రియేట్ చేసుకొని చేయాలి. కానీ మన దగ్గర అంత టైం ఉండదు, ఇవన్నీ ఆగిపోతాయి. ఇవన్నీ ఏదో చేత్తో పట్టుకొని అటు ఇటు తిరుగుతా వీడియో తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ చెప్పి పెడుతుంటేనే మనకేమో అస్సలు టైం సరిపోవటం లేదు. రోజు మొత్తం ఎలా గడిచిపోతుందో కూడా తెలియట్లేదు అనమాట. అంత కష్టంగా ఉంది. ఏదో ఒక వీడియో పెడదామనుకుంటే దానికి వ్యూస్ రావు కదా, మనం పెట్టే వాటికైనా వ్యూస్ వస్తే మరీ దారుణంగా 12, 13 వ్యూస్ వస్తున్నాయి, 5-6 లైకులు వస్తున్నాయి. ఎవరు పెట్టాలనిపిస్తుంది చెప్పండి. ఇదంతా నా ప్రెస్టేషన్తో తీసిన.